Amethi Lok Sabha నియోజకవర్గంలో కాంగ్రెస్ తరపున అభ్యర్థి ఎవరు అనే విషయానికి ఎట్టకేలకు ఆ కన్ఫ్యూజన్కి తెరపడింది. ఉత్తరప్రదేశ్లోని అమేథీ లోక్సభ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ తరపున ఇప్పుడు పోటీ చేయనుంది రాహుల్ గాంధీయే. అంటే అటు వయనాడ్, ఇటు అమేథీ రెండు చోట్ల కూడా ఆయన పోటీ చేయబోతున్నారు. తుది వరకు ఆ స్థానం నుంచి ప్రియాంక గాంధీ భర్త రాబర్ట్ వాద్రా పోటీ చేస్తారని భావించారు. రాబర్ట్ వాద్రా కూడా కొన్ని కామెంట్స్ చేశారు. దేశం మొత్తం కూడా నేను రాజకీయంలోకి రావాలి అని చెప్పి ఎదురు చూస్తూ ఉంది, దేశ ప్రజలందరూ నా కోసం పరితపిస్తూ ఉన్నారని చెప్పి ఆయన కామెంట్స్ చేశారు. దానిపైన మనం మాట్లాడాం. వీటన్నింటి నడుమ ఏఐసిసి ఎట్టకేలకు రాహుల్నే పోటీలో నిలిపింది. దీంతో ప్రియాంక దేశవ్యాప్తంగా కాంగ్రెస్ తరఫున ఎన్నికల ప్రచారంలో పాల్గొనబోతున్నట్లుగా తెలుస్తోంది. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో వయనాడ్, అమేథీ నియోజకవర్గాల నుంచి పోటీ చేశారు రాహుల్ గాంధీ. వయనాడ్లో నాలుగు లక్షల ముప్పై ఒకటి వేల ఏడు వందల డెబ్బై ఓట్ల మెజారిటీతో సమీప సిపిఎం అభ్యర్థి పిపి సునీర్పై విజయం సాధించారు. కానీ అమేథీలో బీజేపీ అభ్యర్థి స్మృతి ఇరానీ చేతిలో యాభై ఐదు వేల నూట ఇరవై ఓట్ల తేడాతో పరాజయం పాలయ్యారు. అయితే ఇక్కడ ఉన్నటువంటి కామెడీ ఏంటంటే, ఇండీ కూటమిలో భాగము సిపిఎం, కానీ కేరళలో కాంగ్రెస్ వర్సెస్ సిపిఎం అన్నట్టు. అటు చూసుకుంటే వెస్ట్ బెంగాల్లో తృణమూల్ కాంగ్రెస్ పార్టీ అగైన్ ఇండీ కూటమిలో భాగమే, కానీ అక్కడ కూడా మళ్ళీ Congress versus Trinamool Congress party. So లోకల్గా కొట్టుకు చేస్తూ మొత్తానికి దేశానికి సంబంధించి ప్రధాని కావాలి, ప్రధాని మార్పు జరగాలి అనే విషయంలో మాత్రం ఏకత్రాటి మీద వచ్చేలాగా కలరింగ్స్ ఇస్తున్నారు. కానీ ఈ యూనిటీ ఏదైతే ఉందో అది స్పష్టమవుతా ఉంది, జనాలకు కూడా క్లారిటీ కనిపిస్తూ ఉంది. నడుమ రాహుల్ గాంధీ ఒక్క వయనాడు నుంచే పోటీ చేయాలి అనుకున్నారు. కాకపోతే మరి ఏం జరిగిందో, ఏం ఈక్వేషన్స్ మారుతున్నాయో తెలియదు, కానీ ఇటు అమేథీలో కూడా పోటీ చేయడానికి దిగినట్లుగా తెలుస్తూ ఉంది. చూడాలి, ఈ రెండు చోట్లలో ఒక చోటైనా గెలుస్తారా, రెండు చోట్లను గెలుస్తారా, రెండు చోట్ల ఓడిపోతారా, రాహుల్ గాంధీ భవితవ్యం ఏమిటి అనేది తెలిసిపోనుంది మరికొద్ది రోజుల్లో. ప్రధాని అనేది తర్వాత విషయం, ముందుగా ఇక్కడ ఎంపీగానైనా సరే ఆయన గెలుస్తారా లేదా అనేది ఒక చిన్న డౌట్.